Pura Local.
Right, మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 2 రౌండ్ల ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయింది. దాదాపు 2 రౌండ్లకు కలిపి కాంగ్రెస్ పార్టీ 1144 ఓట్ల ఆధిక్యంలో ఉంది. అలాగే రెండో రౌండ్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి 9691 ఓట్లు పోలైతే బీఆర్ఎస్ కి 8609 ఓట్లు పోలయ్యాయి. ఇక మొదటి రౌండ్కి సంబంధించి మొదటి రౌండ్ లో కేవలం 62 ఓట్ల ఆధిక్యంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇక రెండో రౌండ్ కి ఏకంగా 1082 ఓట్ల ఆధిక్యం అయితే సంపాదించింది. మరి ఇప్పుడు మూడో రౌండ్ కొనసాగుతుంది. మూడో రౌండ్ ఓట్ల ప్రక్రియ అయితే లెక్కింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. యూసఫ్గూడలోని కోట్ల విజయ భాస్కర్ రెడ్డి స్టేడియంలో అయితే ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. చాలా కట్టుదిట్టమైన భద్రతా మధ్య ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. ఓకే, ఇప్పుడు మా ప్రతినిధి భారతి మరిన్ని విషయాలు జూబ్లీహిల్స్ అలాగే బీహార్ కి సంబంధించి ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఏ పార్టీ ముందంజలో ఉంది అనే విషయాలు మరిన్ని మా ప్రతినిధి భారతి చెప్తారు.
సో ఇప్పటి వరకు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా పూర్తయినట్టు తెలుస్తుంది. సో ఈ ఉప ఎన్నికల ఫలితాలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది, అలాగే ఉత్కంఠాలు కూడా నెలకొన్నాయి. పార్టీలతో పాటు ప్రజల్లోనూ ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీకి సీటు దక్కుతుంది అంటూ కూడా సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. సో ఇక యూసఫ్ గూడలోని కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి స్టేడియంలో కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. సో మొత్తం 10 రౌండ్లలో 42 టేబుల్స్ లో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది ఇవాళ. సో మధ్యాహ్నం 2 గంటల్లోపే ఫలితాలు అయితే వెలువడనున్నాయి. ఇంకా కౌంటింగ్ కి సంబంధించి అక్కడ 144 సెక్షన్ ని కూడా పోలీస్ అధికారులు అయితే అమలు చేస్తున్నారు. సో ఇక పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించి చూసుకుంటే పోస్టల్ బ్యాలెట్ లో పోలైన ఓట్లు 101. సో ఇందులో కాంగ్రెస్ అత్యధికంగా 39 ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉంది. సో కేవలం ఇక 3 ఓట్ల తేడాతోనే బీఆర్ఎస్ వెనకంజలో ఉంది. ఇక ఈ రెండింటికి సంబంధం లేకుండా బీజేపీ కలిసి 10 ఓట్లే దక్కించుకున్నట్టు తెలుస్తుంది.